మహిళలకు ఉన్నత స్థానం కల్పిస్తున్నాం ఎమ్మెల్యే వంశీకృష్ణ. ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విశాఖపట్నం లైబ్రరీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ విచ్చేసి మహిళలను అభినందించి సత్కరించారు. ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం 50% రిజర్వేషన్లను మహిళలకు కల్పిస్తుందని తెలుపుతూ వారి అభ్యున్నతికి కృషి చేస్తుందని అన్నారు. గౌరవ అతిథులుగా విచ్చేసిన డాక్టర్ హరిణి, కిడ్నీ వ్యాధి నిపుణులు doctor Ramya, doctor Ramesh Babu neuro psychiatrist విచ్చేసి స్త్రీలకున్న అనారోగ్యాలపై తగు జాగ్రత్తలు పాటించే విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షులుగా గ్రామీణ వైద్యుల సంఘం వ్యవస్థాపకాధ్యక్షులు జంగం జోషి నడిపించారు. ఈ సభకు కోలా శ్రీనివాసరావు, జిల్లా ఇన్ఛార్జ్ ఆకుల శ్రీనివాసరావు, నాయకులు గద్ద చిరంజీవి, రామ సంతోషి కుమారి, జై భీమ్ కన్వీనర్ కోన ప్రకాష్, ప్రసాద్, పతి, కార్యవర్గ సభ్యులు పచ్చిపులుసు కనకారావు, మహిళలు కౌసల్య, మహిళా welcome speaker Ramalakshmi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఉన్న మా మహిళా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్య సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా వచ్చినటువంటి హరిణి గారికి, డాక్టర్ రమ్య గారికి, డాక్టర్ సునీత గారికి, అలాగే మా శ్రీనివాస్ గారికి అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఈరోజు ఎంతో పవిత్రమైన దినం. మీ అందరూ చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మహిళల్ని ఎక్కడైతే మనం గౌరవిస్తామో ఆ కుటుంబం కానీ ఆ దేశం కానీ అద్భుతంగా అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఇవాళ మహిళలు అన్ని రంగాల్లో కూడా మీరు గ్రహిస్తే రానున్న రోజుల్లో పొలిటికల్ కూడా 50% రిజర్వేషన్ ఇవ్వబోతా ఉన్నారు. అలాగే అది వైద్య రంగంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, సాఫ్ట్వేర్లో కావచ్చు.